వీక్షకులు స్వాగతం, నమస్కారం. అమరావతి మహానగర నిర్మాణం, ఆంధ్రుల రాజధాని, ప్రపంచం మెచ్చే రాజధాని, ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్లు త్వరలో పూర్తి చేసుకోబోతా ఉన్నాయి. ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, జడ్జిలకి త్వరలో 6 మాసాల్లోపు రెడీ చేసి వారి నివాసానికి అనుకూలంగా తయారు చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తుంది కూటమి ప్రభుత్వం. IAS IPS judges group 1, group 2, group 3, group 4 ఆ నివాసాల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి, త్వరితగతిన పూర్తి చేయడం వల్ల ప్రజలకు చేకూరే మేలేంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
అమరావతి మహానగర నిర్మాణం, ఆంధ్రుల కలల సౌధం, రాజధాని, త్వరితగతిన పూర్తవుతున్న IAS IPS quarters, judges quarters, దాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు సార్?
అంటే అమరావతిలో పనులు ప్రారంభం కావటం, ఈ ఒక్క సెంటెన్సు చాలు. ఎందుకంటే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో అమరావతిలో తుమ్మ చెట్లు మొలిచినాయి. అది కూడా సర్కారీ తుమ్మ అంటారు, మీకు తెలుసు బాగా.
అవును, నల్లతుమ్మ.
అదే ఆ నల్ల తుమ్మ, ఆ ముళ్ళు గుచ్చుకుంటే సెప్టిక్ అవుతుంది.
అవును.
అంటే ఐరన్ తుప్పు పట్టిన కత్తితోటి గీసుకున్నట్టు అవుతుంది. అంత ప్రమాదకరమైన సర్కారీ తుమ్మ చెట్లని మొలిపించిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆ తుమ్మ చెట్లని పీకటం, దాన్ని జంగిల్ క్లియరెన్స్ అని పేరు పెట్టారు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేసిన జంగిల్ని క్లియర్ చేయటం దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజున అమరావతి పనులు మనం చూస్తే రేపు ఇంకొక 2-3 రోజుల్లో అంటే ఆగస్టు 15 నాటికి సిఆర్డిఏ మెయిన్ బిల్డింగు ప్రారంభమైపోతున్నది.
త్వరలో
ఆగస్టు 15కి ముహూర్తం.
August 5. Okay.
August 15కి సిఆర్డిఏ main building, మీరు అసలు అది ఆ బిల్డింగ్ చూస్తేనే ఒక అద్భుతం అనిపిస్తుంది. అంటే హైదరాబాదులో హైటెక్ సిటీ కట్టినప్పుడు ఎట్లా కనిపించిందో అంతకన్నా అసలు మరింత అందంగా చూస్తేనే ఉత్సాహం కలుగుతున్నది.
రూపురేఖ లావణ్యం.
అటువంటి అందులో కమాండ్ కంట్రోల్ అనేది పెడతారు అక్కడ.
Okay, CRD command control.
So CRDA command control అంటే ఇవన్నీ ఏంటి అంటే మనకి కావలసినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పని చేయించే శక్తి మనకుంది. ఈ రెండిటితో పాటు అద్భుతమైన ప్లానింగ్ ఉంది. ఈ మూడిటితో పాటు మనకి విపరీతంగా డబ్బులు వస్తూ ఉన్నాయి. అంటే అమరావతి పేరు చెబితే డబ్బులు వచ్చేస్తూ ఉన్నాయి. కేంద్రం ఇతోధికంగా సహాయం చేస్తున్నది. ఓవర్సీస్ బ్యాంకులు వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. మొత్తం అక్కడ కట్టడాలు నిర్మాణం అంటే మీరు చూస్తే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నీ కూడా ఎంత ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నారంటే అసలు మనం ఆశ్చర్యపడాల్సిన విషయం ఇంకోటి ఉంది. 5 సంవత్సరాల పాటు మనం ఏదన్నా ఇల్లు కట్టుకున్నా కానీ ఒక 5 సంవత్సరాల పాటు ఇల్లుని పాడు పెడితే దర్వాజాలు అన్నీ పోతాయి,
పోతాయి, అన్నీ పోతాయి.
అక్కడ పెడితే ఇనుము తుప్పు పడిపోతుంది, లేకపోతే ఏదన్నా గ్లాసు విండోస్ అవి పెడితే అవి పోతాయి, ఇవన్నీ జరుగుతాయి కదా. అమరావతిలో మాత్రం ఈ కన్స్ట్రక్షన్స్ చెక్కు చెదరలేదండి, చెక్కు చెదరలేదు.
అవును, వాస్తవం.
మొత్తం ఐఐటి చెన్నై వాళ్ళు, ఐఐటి హైదరాబాదు వాళ్ళు వచ్చి స్ట్రెంగ్త్ ఎట్లా ఉన్నది అని చూస్తే కట్టినప్పుడు ఎట్లా ఉన్నదో 5 సంవత్సరాల తర్వాత కూడా అంతే స్ట్రెంగ్త్తో ఉండటం అనేది మీకు గుర్తుండే ఉంటుంది రామబ్రహ్మం గారు. ఆ రోజున ఇదే జగన్మోహన్ రెడ్డి తవ్వుతుంటే లోపలికి వెళ్ళిపోతున్నది, అక్కడ ఫౌండేషనే నిలబడదు, అదంతా లూజు సాయిలు, అదంతా నల్లరేగడి నేల, తవ్వుతున్న కొద్దీ లోపలికి పోతున్నది. కాంట్రాక్ట్ తీసుకున్న షాపూర్జీ పల్లంజీ వాళ్ళు గోల పెడుతున్నారు, గగ్గోలు పెడుతున్నారు, వాళ్ళకి కాంట్రాక్ట్ డబ్బులు మిగలటం లేదు అని చెప్పి వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే సాక్షి పేపర్లో విష ప్రచారం చేశాడు.
అవును, పుంకాను పుంకాలుగా రాశారండి ఆర్టికల్స్.
ఈ రోజున ఏం రాస్తున్నాడు తెలుసా? ఈ రోజున మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చేశారు, ఆ డబ్బులు ఇచ్చేశారు, ఈ డబ్బులు ఇచ్చేశారు, ఇట్ట ఇస్తారా అట్ట ఇస్తారా అని రాస్తున్నాడు. అంటే నువ్వు 5 సంవత్సరాల కిందట ఏం రాసావు జగన్మోహన్ రెడ్డి అమరావతి గురించి? షాపూర్జీ పల్లంజీ వాడు కట్టలేక ఆడు గగ్గోలు పెడుతున్నాడని రాసావు కదా. ఈ రోజున అదే షాపూర్జీ పల్లంజీ మళ్ళీ వచ్చి కన్స్ట్రక్షన్స్ మొదలుపెట్టింది. షాపూర్జీ పల్లంజీ చాలా సంస్థలు వచ్చినాయి, అన్నీ కూడా మల్టీనేషనల్ కంపెనీలు.
20,000 మంది కార్మికులతో కళకళలాడుతారు సార్ అమరావతి.
కలక ఈ జగన్మోహన్ రెడ్డి పిలిస్తే ఎవరు రారు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం ఆల్ ఇన్ఫ్రా కంపెనీలు అన్నీ కూడా మౌలిక సదుపాయాల కల్పనలో నిమగ్నమై ఉన్న పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు అన్నీ కూడా దిగి మీకు ఐకానిక్ టవర్స్ దాన్ని ఎంత నాశనం చేశాడండి జగన్మోహన్ రెడ్డి. మీకు అందులో చేపలు పెరిగినాయి, చేపలు పెంచి నిన్ను
ర్యాప్ట్ ఫౌండేషన్ మొత్తం ముంచేసి నీళ్లతో అది పనికిరాదన్నాడు.
5 సంవత్సరాల పాటు రాఫ్ట్ ఫౌండేషన్ని ముంచేస్తే చాలా నాకైతే నేను అనుకున్నానండి, ఇంత దుర్మార్గంగా నీళ్లు నిలబెట్టారు, ఈ రాఫ్ట్ ఫౌండేషన్ ఏమన్నా దెబ్బతింటుందా అనుకున్నాను నేను. చెన్నై, హైదరాబాద్ ఐఐటి స్టూడెంట్స్ దాని మీద పరిశోధన చేస్తే రాఫ్ట్ ఫౌండేషన్ దెబ్బతినలేదు, చెక్కు చెదరలేదు అని వచ్చిందండి.
దాదాపు నెల రోజుల పాటు పరిశోధన చేశారు సార్ దాని మీద.
పరిశోధన చేసి వాళ్ళ స్ట్రెంగ్త్ని డిఫైన్ చేస్తే అసలు విపరీతమైన స్ట్రెంగ్త్ అట్లాగే ఉన్నది, ఎప్పుడు ఫౌండేషన్ వేసిన కొత్తలో ఎట్లాగా ఉంది అట్లాగే ఉన్నది, మరింత గట్టిపడ్డది అని చెప్పి వాళ్ళు రిపోర్ట్లు ఇచ్చారు. అక్కడ నీళ్లు నిలబెట్టి చేపలు పెంచిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఆ ఫోటోలు తీసి ఇదే సాక్షిలో ప్రచారం చేసుకున్నాడు.
అవును.
అక్కడ ఏముంది, అక్కడ నిన్నగాక మొన్న ఆడెవడో ఒకడు మంత్రిగా కూడా పనిచేసినట్టున్నాడు, మంత్రిగా చేయలేదులే, ఎమ్మెల్యేగా చేశాడు. ఆడి తెలివితేటలన్నీ ప్రదర్శించాడు ఆడు. అంటే మాజీ ఎమ్మెల్యే ఓడిపోయాడు, దారుణంగా ఓడిపోయాడు. ఒక ఆ నియోజకవర్గంతో సంబంధం లేని ఒక ఆయన వచ్చి ఓడగొట్టాడు, అంత నీచంగా ఓడిపోయాడు. అటువంటి మేధావి, మహామేధావి వచ్చి అమరావతిలో ఏముంటుంది, చేపలు పెంచుకోమనండి, ఆక్వా కల్చర్ అయితే పనికొస్తుంది, అక్కడ క్వాంటమ్ వ్యాలీ ఏం పనికొస్తుంది అంటున్నాడు.
క్వాంటమ్ వాలంటీర్ తెలిసి వచ్చి ఉండదు.
అసలు వాడికి క్వాంటమ్ వ్యాలీ అంటే తెలియదు. ఎందుకంటే మనం ఇంత పరుష పదజాలంతో మనం ఎందుకు మాట్లాడుకోవాలి అంటే, అసలు ఏమీ నీకు సంబంధం లేదు, నీకు అసలు నాలెడ్జ్ లేదు, తెలుసుకోవాలని నాలెడ్జ్ లేకపోవటం తప్పు కాదు, తెలుసుకోవాలన్న తపన లేదు, నీకు అటువంటి లక్షణాలు ఏమీ లేకుండా నువ్వు కేవలం చంద్రబాబు నాయుడిని విమర్శించాలి అన్న ఒకే ఒక్క దృష్టితోటి నువ్వు వివాదాలు సృష్టించుకుంటూ పోతూ ఉంటే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు.
సో మన రాజధాని నిర్మాణం అవుతుంది, అద్భుత నగరం తయారవుతుంది, గర్వంగా చెప్పుకోవచ్చు అన్న సోయ అసలు ఆ ఇది లేదు సార్ వాళ్ళకి
అసలు ఇదే లేదు. ఈ రోజున 81,317 కోట్ల రూపాయల పనులకి సిఆర్డిఏ ప్రపోజల్ పంపిస్తే 51,000 కోట్ల రూపాయలకి ఆమోదించారు
మంత్రిమండలి.
మంత్రిమండలి ఆమోదం. దాదాపుగా 74 ప్రాజెక్టులు ఇప్పుడు మొదలైపోయినాయి. అంటే ఒక్కొక్క యూనిట్ను ఒక్కొక్క ప్రాజెక్ట్ కింద లెక్కేసుకుంటే 74 ప్రాజెక్టులు స్టార్ట్ అయిపోయింది. అంటే అక్కడ ఇందాక మీరు చెప్పినట్టు 20-30 వేల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మనకి ఈ వర్షాకాలం సీజన్ అయిపోయిన తర్వాత అక్కడ పనిచేసే కూలీల సంఖ్య దాదాపు 1,00,000 అవుతుంది.
అవును.
అంటే 1,00,000 మంది కన్స్ట్రక్షన్ లేబర్ కడుతూ ఉంటే మీరు ఆలోచించుకోండి రాజధాని ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుందో. ఈ రోజున మనకి అక్కడ తయారైపోతున్న భవనాలు, పటిష్టంగా ఉన్న భవనాలు ఫినిషింగ్స్ చేసుకుంటే ఫినిషింగ్స్ చేసి తలుపులు పెడితే అయిపోయే పనులు కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేదండి. ఈ రోజున ఆ ఫినిషింగ్ జరుపుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇన్కమ్ వస్తుందండి మీకు? అంటే ఇన్కము మీకు బయట నుంచి ఏమైనా ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్ కానీ, లేదు ఎంప్లాయీస్ కానీ, అంటే వీళ్ళు ఎంప్లాయీస్ వీళ్ళందరూ బయట నుంచి రావటం, అక్కడ వాళ్ళకి హౌస్ రెంట్ అలవెన్స్ పే చేయటం, ఇటువంటివన్నీ మనం పే చేయాల్సి ఉంటుంది గవర్నమెంట్.
అంటే ఎట్లా జనరేట్ అవుతుంది సార్ ఇన్కమ్ అది? అచ్చా, హెచ్ఆర్ఏ
సో అది దాదాపు 400-500 కోట్లు ఉంటుంది.
నెలకి.
మరి అంటే ఒకటి కాదు కదా. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు, జడ్జెస్, ఈ క్వార్టర్స్ అన్నీ రెడీ అయిపోయి, జడ్జి క్వార్టర్స్ అది ఇంకో కొంచెం టైం పడుతుంది. కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మీకు చాలా అసలు అది మీకు ల్యాండ్స్కేప్ అంతా స్కేపింగ్ అయిపోతే మనం అది చూస్తే మనం ఎక్కడున్నాం, సింగపూర్లో ఉన్నామా అనిపిస్తుంది అనమాట.
హైదరాబాద్లో పాష్ విల్లాస్ కంటే బ్రహ్మాండంగా తయారవుతాయి.
బ్రహ్మాండంగా అటువంటి కన్స్ట్రక్షన్స్ అక్కడ మొదలుపెట్టి చేయటం, దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ ప్రతి ఆఫీసర్కి కూడా టైం సేవ్ అవుతుంది, ట్రావెల్ టైం సేవ్ అవుతుంది.
అవును.
Travel time is money.
అవును.
సో అక్కడ ఉంటే ఇంకా మీకు వీటన్నిటితో పాటు, ఈ సౌకర్యాలన్నిటితో పాటు వాళ్ళకి వర్క్ ఈజీ అయిపోతుంది.
అవును.
అందుకని ఇటువంటి కన్స్ట్రక్షన్స్ అక్కడ వచ్చేస్తూ ఉన్నాయి. చాలామంది అంటుంటారు, ఇంకా కరకట్టే కట్టలేదు. అన్నీ అవుతాయి, అన్నీ కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ కావాలి. సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా Jaganmohan Reddy YSR Congress party office కట్టుకుంటే అడిగిన నాదుడు లేడు.
అవును.
ఈ మేధావులందరూ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు, రామబ్రహ్మం గారు అప్రోచ్ రోడ్డుకి అడ్డంగా కట్టేశాడండి కావాలని.
కావాలని కట్టాడండి, దుర్మార్గపు చర్య.
అది ఎవరిది? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ల్యాండ్ అండి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ల్యాండు అక్కడ వాళ్ళు ఏంటి అంటే మత్స్యకారులకి ట్రైనింగ్ సెంటర్ కట్టాలి. అక్కడ ఫిష్ పాండ్స్ అన్నీ కట్టి వాళ్ళకి మత్స్యకారులకి ట్రైనింగ్ కేంద్రం, అది శిక్షణా కేంద్రం.
ఓకే.
అటువంటి స్థలాన్ని, విలువైన స్థలాన్ని ఆక్యుపై చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీస్ కట్టించాడు.
అంటే తన పార్టీ ఆఫీస్ కట్టుకుంటే ప్రభుత్వం మారినా కానీ ఏం చేయలేరు అనుకున్నాడు.
ఏమి చేయాలి అసలు? సీడ్ యాక్సెస్ అది మనకి మనిషికి వెన్నెముక లాంటిది. ఆ సీడ్ యాక్సెస్కి అప్రోచ్ బంద్ చేసేస్తే అమరావతి కిల్ అయిపోతుంది అనుకున్నాడు, ప్లాన్ చేశాడు.
దుర్మార్గపు ఆలోచన.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే ఫస్ట్ కూలగొట్టింది అదే. అది కూలగొట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం ట్వీట్ పెట్టాడో తెలుసా? విధ్వంసం, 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 విధ్వంసం. విధ్వంసం కాదది, కన్స్ట్రక్షన్కి మొదటి మెట్టు అది.
నిర్మాణానికి మొదటి మెట్టు నీ ఆఫీసు కూలగొట్టడం. అంటే ఇటువంటి హార్డ్ నిర్ణయాలు తీసుకొని ముందరికి వెళ్ళటం వల్ల ఈ రోజున అమరావతి మన కళ్ళ ముందర, అంటే ఆ బిల్డింగులు అవి ఇవి వీళ్ళందరూ వచ్చి అక్కడ ఉండటం మొదలు పెడితే అసలు ఊహించుకోవచ్చు ఎట్లా ఉంటుందో.
సో జగన్మోహన్ రెడ్డి అంటున్నట్టు కళ్ళు మూసుకుని తెరుచుకెళ్ళేలోపు మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి అంటున్నాడు కదా, అలాగే కళ్ళు మూసి తెరిచేలోపు 2 ఏళ్లలో మొత్తం అమరావతి నగర నిర్మాణం పూర్తవుతున్న సంగతి జగన్మోహన్ రెడ్డి తెలుసుకోలేకపోతున్నాడు.
తెలుసుకోలేకపోతున్నాడు. మీకు సీడ్ యాక్సెస్ రోడ్డు మీద కూటమి ప్రభుత్వం రాగానే అటు ఇటు స్తంభాలు అట్లాగే ఉన్నాయి, వాటికి బల్బులు పెట్టారు. ఆ బల్బులు పెట్టి డ్రోన్లో ఒక విజువల్ వదిలితే ఆశ్చర్యపోయారు, ఇంత గొప్పగా ఉంటుందా అమరావతి రాజధాని అని. జస్ట్ సీడ్ యాక్సెస్ రోడ్డు ఎట్లా ఉంటుంది అనేది. అందుకని ఈ రోజున మనం అమరావతిలో జరుగుతున్న కన్స్ట్రక్షన్స్, ఈ ప్రాజెక్ట్స్ ఇవన్నీ టేక్ ఆఫ్ అయిపోయినాయి. మీకు ఇందాక ఆడెవడో ఒక మాజీ ఎమ్మెల్యే గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ మాజీ ఎమ్మెల్యేకి అర్థం కాలేదు కానీ క్వాంటమ్ వ్యాలీ స్టార్ట్ అయిపోతుంది జనవరి కల్లా క్వాంటమ్ వ్యాలీ స్టార్ట్ అయిపోతుంది.
జనవరిలో.
మీకు అక్కడ కొత్త కొత్త యూనివర్సిటీలు వచ్చేస్తూ ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణంతో అక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2 ఎకరాలు కొనుక్కున్నదండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బ అంటే ప్రతి రాష్ట్ర రాజధానిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫీస్ ఉంటుంది. అటువంటిది రిజర్వ్ బ్యాంకు భయపడ్డది, ఈ దుర్మార్గుడు ఉన్నాడు ఇక్కడ, మనం గడితే మన బిల్డింగే సేఫ్ ఉండదు అని. ఇంతకన్నా దారుణం ఉంటుందా రామబ్రహ్మం గారు? అందుకని ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని రెక్టిఫై చేసుకుంటూ కన్స్ట్రక్షన్ వైపు వెళ్ళటం చాలా కష్టసాధ్యమైన విషయం. అటువంటి కష్టసాధ్యమైన విషయాన్ని సుసాధ్యం చేసి దాన్ని అమలు చేస్తున్నందుకు మనం కూటమి ప్రభుత్వాన్ని అభినందించాలి.
సార్, మనం ఇక్కడికి చూస్తే చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ముంబై లాంటి నగరాల్లో తాగునీటి కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అమరావతి పరిస్థితి ఏంటంటారు?
అమరావతిలో మీకు మెయిన్గా అక్కడ గ్రౌండ్ వాటర్ లెవెల్ చాలా ఇది అందుబాటులో ఉంటుంది. వాటితో పాటు ఏంటి అంటే అక్కడ కొండవీటి వాగు, పాలవాగు, ఈ రెండు వాగుల నుంచి వచ్చే వాటర్ని దాని మీద రిజర్వాయర్లు కడుతున్నారు దాదాపు అన్ని అవసరాల కోసం.
తాగునీటి కోసం.
ఒక్క తాగునీరే కాదు, మీకు అక్కడ పారిశ్రామిక అవసరాలు, అన్ని రకాల అవసరాలు తీర్చుకోవటానికి వీలుగా 5 చోట్ల రిజర్వాయర్లు కడుతూ ఉన్నారు. పాలవాగు, కొండవీటి వాగు, వాటి ఆ 2 వాగులని దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకొని మీకు అమరావతి మునిగిపోతుంది మునిగిపోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్ళందరూ చాలా ప్రచారం చేస్తున్నారు. మీకు అక్కడ ఎంత ఫ్లడ్ వచ్చినా, ఎంత ఫ్లడ్ అన్నా రాని, మీకు అక్కడ చుక్క నీరు నిలబడకుండా ఫ్లడ్ కంట్రోల్ మొత్తం ఇప్పుడు చంద్రబాబు నాయుడు మెయిన్ ఫోకస్ కూడా అక్కడే ఉంది. ఫ్లడ్ మేనేజ్మెంట్ అనేది అది చాలా పకడ్బందీగా చేస్తున్నారు. అంటే ఫ్లడ్ రాగానే మీకు వెళ్ళి ఈ వాగులలో స్ట్రీమ్ లైన్ చేశారు. ఆ వాగుల నుంచి రిజర్వాయర్లు నిండిపోతాయి. రిజర్వాయర్లు నిండిపోయిన తర్వాత కూడా ఇంకా 1 TMC capacity తోటి ఇంకా 1 TMC కన్నా ఎక్కువే ఉంది. అంతకన్నా ఎక్కువ అంటే TMC అంటే శతకోటి ఘనపటడుగుల నీరు, అంతకన్నా ఎక్కువ వస్తే అట్లా ఎత్తిపోస్తే కృష్ణానదిలో పోతాయి.
మళ్ళీ
అటువంటి ఏర్పాట్లను అక్కడ చేశారు. అందుకని జగన్మోహన్ రెడ్డి అమరావతి మునిగిపోతుంది, మునిగిపోతే సంతోషపడదాము అన్న జగన్మోహన్ రెడ్డి ఆశ ఈ జన్మకైతే తీరదు.
నెరవేర్చలే. అమరావతి నగర నిర్మాణ అద్భుతాలను వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి అంటున్నట్టు 2 ఏళ్లు కళ్ళు మూసుకుని తెరిచేలోపు అమరావతి మహానగర నిర్మాణం పూర్తయిపోతుందని జగన్మోహన్ రెడ్డి అప్పుడు సంతోషపడతాడా, కుళ్ళి కుళ్ళి ఏడుస్తాడా? వేచి చూద్దామంటూ విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.